Hello everyone, గుమగుమలాడే ఎగ్ మసాలా కర్రీ ఈరోజైతే చాలా ఈజీ అండ్ సింపుల్గా అన్నంలో కానీ చపాతీలో కానీ అలాగే పూరీలో కానీ ఈ ఒక్క కర్రీ ఉంటే చాలు, ఇన్ని రకాల వంటల్లో కనుక సరిపోతుందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా గ్రేవీగా, ఈవెన్ చెప్పాలంటే చికెను మటన్ లాగా అనిపిస్తుంది గ్రేవీ అయితే. దానికి సరిపడా ఎగ్స్ వేసుకొని చేసుకుంటే అద్దరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక మీరు ఒకసారి ట్రై చేసి నచ్చితే కనుక నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ఒక మీడియం సైజు రెండు ఆనియన్స్ అయితే ఇలాగ పొడుగ్గా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు అలాగే రెండు రెండు ముక్కలు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇలాగ వేపుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి పక్కకి. అలాగే గ్రేవీ ఎక్కువ కావాలి, మంచిగా టేస్టీగా ఉండటం కోసం నేనైతే నాలుగు జీడిపప్పులు, అల్లం, వెల్లుల్లి, టమాటా, ధనియాలు, అలాగే హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసేసి ఫస్ట్ ఇవన్నీ నేను మిక్సీ ఆడేసుకుంటున్నానండి. ఫైన్ పేస్ట్ లాగా అయిపోవాలి. మీరు కావాలంటే మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా మిక్సీ వేసుకోవచ్చు. ఇలా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెబ్బ చింతపండు వేసుకొని ముందుగా వేయించుకున్న ఉల్లిపాయ అలాగే కొబ్బరి ముక్కలను కూడా ఇక్కడ వేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఇది కూడా ఫైన్ పేస్ట్ లాగా ఆడేసుకోవాలన్నమాట. అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం చిటికెడు ఉప్పు, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకొని ముందుగా ఉడకబెట్టి తీసుకున్న ఎగ్స్ని ఇలాగ ఘాట్లుగా పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఇలాగ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారాలన్నీ ఘాటులోకి వెళ్ళిపోయి ఘాట్లన్నీ కొంచెం ఓపెన్ అయిపోయి మంచిగా టేస్ట్ అనేది పెరుగుతుంది. లోపల కూడా చప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. ఇలాగ ఎగ్స్ వేయించుకొని పక్కకు తీసుకేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మిక్సీ ఆడుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ మిక్సీ ఆడుకున్న పేస్ట్ని కూడా దీనిలోకి వేసేసుకోవాలన్నమాట. ఆయిల్లోకి వేసేసుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, బాండీలో ఉన్న ఆయిల్ మొత్తం పేస్ట్ మీదకి వచ్చేస్తుంది. నేనైతే ఒక చిన్న బిర్యానీ ముక్క కూడా వేసుకున్నానండి. ఆకు బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగ కలిపేసుకుంటూ మధ్య మధ్యలో అడుగు పట్టకుండా, జీడిపప్పు పేస్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, తొందరగా అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టకుండా రెండు మూడు సార్లు కలుపుకుంటూ మధ్య మధ్యలో ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇలాగ కలిపేసుకుంటూ ఉంటే ఇలాగ ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అనేది పసుపు, అలాగే ఒక స్పూన్ కారము, ఒక టూ టేబుల్ స్పూన్లు పెరుగేసుకోవాలి. అలాగే ఉప్పు తగినంత వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని కొంచెం ఇది కూడా కొంచెం మగ్గేంత వరకు ఉన్న తర్వాత ఎగ్స్ ఈ పేస్ట్లో మొత్తము కలిసేంత వరకు ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికించుకోవాలండి.
ఎగ్స్ ఈ ఆయిల్ వేసుకోవాలి.
ఉడికించుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా కొంచెం వాటర్ వేసుకొని ఒక నేనైతే ముందు పేస్ట్ పేస్ట్ పట్టుకున్నాను కదా మిక్సీ జార్, ఆ మిక్సీ జార్ కడిగేసిన వాటర్ అయితే వేసాను. ఒక అర అర గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్లోనూ ఈ ఎగ్స్ మొత్తం మునిగేసి మంచిగా టేస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయి గ్రేవీ మనకి సరిపడా అయ్యేంత వరకు ఉడికించుకుంటే చూసారు ఇలాగ ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత మీకు ఈ కన్సిస్టెన్సీ బాగుంది సరిపోతుంది అనుకుంటే ఆపేసుకోవచ్చండి. మేము తక్కువ మంది ఉన్నాం కాబట్టి ఎగ్స్ తక్కువ వేసిన, యాక్చువల్గా అయితే ఎక్కువ ఇంకా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. లాస్ట్లో ఫైనల్ టచ్ ఒక్క హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసుకొని నేను స్టవ్ అనేది ఆపేసుకొని సర్వ్ చేసుకున్నాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నారండి. చాలా టేస్టీగా కుదిరింది ఎగ్ కర్రీ. మీరు కూడా ఇలాగ ఎగ్ మసాలా కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much.